అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugujadalu యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
ప్రభుత్వాన్ని రన్ చేసేటానికి, ప్రభుత్వాన్ని ఐదేళ్లు మొన్నటిసారి ఎలక్ట్ అయినప్పుడు ఐదేళ్లు, ఇంతకుముందు పదేళ్లు నడిపి క్లియర్ మెజారిటీ వచ్చిన తర్వాత కూడా మోడీ గారు అబ్కీ బార్ చార్ సౌ అంటున్నాడు. అసలు చార్ సౌ అని ఆలోచన ఎందుకు వచ్చింది? అబ్కీ బార్ చార్ సౌ అనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే, అంబేద్కర్ గారు రూపొందించిన రాజ్యాంగాన్ని సమూలంగా రద్దు చేయడం ఒక ఆలోచన. ఈ నాలుగు వందల సీట్లు గెలిస్తే ఇంకా భారతదేశంలో ఎప్పటికీ కూడా ఎన్నికలు లేకుండా, ఎట్లనైతే రష్యాలో పుటిన్ అనే ఆయన గత ఇరవై సంవత్సరాలు రద్దు చేసి మోడీ గారే పర్మనెంట్ గా ఉండదలుచుకున్నాడు. మనం ఇప్పుడు అప్రమత్తమై ఈ ఎలక్షన్స్ లో బీజేపీని మట్టి కనిపించకపోతే మన కన్ను మనం పొడుచుకున్న వాళ్ళం అవుతాము. వాళ్ళ ఒక్కొక్క ఆలోచన బయటికి ఎగ్జిక్యూట్ చేస్తే మా జీవితాలు ఏమైపోవాలి అని మదన పడిపోతున్నారు. ఒక ఆయననేమో భారతదేశంలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలను మొత్తం తొలగిస్తాము అని అంటాడు. ఆయన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి. ఇంకొక ఆయననేమో అన్నారు. ఒక్కసారి ఆలోచించండి మీరందరూ. ఈ ఇండియా కూటమి కాంగ్రెస్ తో పాటు కమ్యూనిస్టు పార్టీలు కలిసి, ఇతర కొన్ని పార్టీలు కలిసి ఇండియా కూటమి సెక్యులర్ భావాలు గల వాళ్ళందరూ భారతదేశం విచ్ఛిన్నకర ఆలోచనలతో, మత విద్వేషాలతో, కుల విద్వేషాలతో రగిలిపోతుంది. ఈ భారతదేశాన్ని ఒక్కటిగా ఉంచాలంటే దేశ సమగ్రత, భద్రతలు కూడా సిపిఐ పార్టీ ఎప్పుడు కూడా కాంగ్రెస్తో కలిసినప్పుడు సెంటిమెంట్ పరంగా కూడా కాంగ్రెస్కు లాభం జరిగింది. ఇంతకుముందు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల నాలుగులో వచ్చినప్పుడు కూడా సిపిఐ పార్టీ కలిసినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు కూడా మొన్నటి ఎలక్షన్స్ లో, అసెంబ్లీ ఎలక్షన్స్ లో సిపిఐ పార్టీ కాంగ్రెస్ తో కలవడంతో ప్రభుత్వం రావడం జరిగింది. ఈ రోజు కూడా వాళ్ళు పెద్ద మనసుతో వాళ్లకు కొంత డిఫికల్టీ ఉండి ఒక్క పార్లమెంట్ సీటు ఇవ్వకపోయినా పెద్ద మనసుతో కాంగ్రెస్ కు మద్దతు ఇవ్వడం అవసరం అని నిర్ణయించినందుకు నేను వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఇక్కడ ఈరోజు మన మెయిన్ ప్రత్యర్థి బీజేపీ పార్టీ బండి సంజయ్ కరీంనగర్. బండి సంజయ్ విషయము ఆయన పార్లమెంట్ వెబ్సైట్ లో పీజీ డిస్కంటిన్యూడ్ అన్నమలై యూనివర్సిటీ అని పెట్టినాడు. మరి పీజీ డిస్కంటిన్యూడ్ అంటే అదేమన్నా డిగ్రీయా? నాకైతే తెలియదు. డిస్కంటిన్యూడ్ అనేది డిగ్రీ అని తెలియదు. డిగ్రీ ఎక్కడ చేసినాడు తెలపలేదు. ఇంటర్మీడియట్ ఎక్కడ చేసినాడు తెలపలేదు. ఎక్కడ కూడా ఆయన వికీపీడియాలో కానీ పార్లమెంట్ వెబ్సైట్లో పెట్టలేదు. కరీంనగర్ ప్రజలందరూ అనుకునేదైతే టెన్త్ క్లాస్ ఫెయిల్ ఈ మహానుభావుడు అని. ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, రాత పూత లేదు, ఒక ప్రణాళిక వేయలేడు, ఒక దరఖాస్తు సరిగ్గా రాయలేడు. ఒక తీన్ మార్ బండి సంజయ్ అంటే తీన్ మార్ ప్రొఫెసర్, తీన్ మార్ సీటీలు కొట్టే పిల్లలు ఉంటారు కదా, వాళ్లకు ప్రొఫెసర్ మనోభావాలు రేకెత్తించడము అది తప్ప ఇంకొకటి చేయడు. ఒక్క నయా పైసా పనిచేయలేదు. ప్రతి పార్లమెంట్ మెంబర్కు ఎంపీ ల్యాడ్స్ అని ఇరవై ఐదు కోట్లు ఐదేళ్లకు గాను ఇవ్వబడతాయి. భారతదేశంలో ఐదు ఐదు కోట్లే ఆయన ఇరవై ఐదు కోట్లలో ఖర్చు చేసినాడు. ఇరవై కోట్లు మునిగిపోయినాయి. అంటే ఎంపీ ల్యాడ్స్ అంటే మన జేబులో ఉన్న పైసలు, అవి ఇమీడియట్గా తీసి ఒక కమ్యూనిటీ భవనంకో, ఒక స్కూల్కో, ఒక హాస్పిటల్కో, ఒక రోడ్డుకో, దేనికో ఒకదానికి ఇమీడియట్ గా ఖర్చు చేయొచ్చు. అవి కూడా ఇరవై కోట్లు మునిగిపోయినాయి. పార్లమెంట్ అటెండెన్స్ లో భారతదేశంలో అత్యంత కనిష్ట అటెండెన్స్ బండి సంజయ్. పార్లమెంట్ లో ప్రశ్నలు వేయడంలో అత్యంత కనిష్టంగా యాభై మూడు ప్రశ్నలు మాత్రమే వేసినాడు. భారతదేశ యావరేజ్ రెండు వందల యాభై, తెలంగాణ యావరేజ్ రెండు వందలు. పొన్నం ప్రభాకర్ గారు రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా అయ్యి పద్నాలుగు వరకు ఎనిమిది వందల యాభై ప్రశ్నలు అడిగినారు ఐదేళ్లలో. ఈ మహానుభావుడు అడిగిన ప్రశ్నలు యాభై మూడు మాత్రమే. Karimnagar railway station F grade నుండి డి గ్రేడ్ కూడా చేయలేకపోయినాడు. తీగలగుట్టపల్లిలో బ్రిడ్జు ఐదేళ్లలో ఒక నూట ముప్పై కోట్ల రూపాయల బ్రిడ్జ్, నూట ముప్పై కోట్ల రూపాయలు అంటే చాలా చిన్న అమౌంట్. ఈయన తెలంగాణ రాష్ట్రానికి ప్రెసిడెంట్ అయినాడు, నేషనల్ జనరల్ సెక్రటరీ అయినాడు. మోడీ అమిత్ షా డైరెక్ట్ గా ఫోన్ లో మాట్లాడతాడు అని చెప్తాడు. నూట ముప్పై కోట్ల బ్రిడ్జు ఐదేళ్లలో కూడా కంప్లీట్ కాలేదు. ఇప్పుడు మనం మంచిర్యాల రోడ్డు మీద పోతే రోజు కళ్ళనీళ్లు పెట్టుకుంటారు ప్రజలు. కనీసం రోజులో పదిహేను సార్ల గేటు పడుతుంది, పడ్డప్పుడల్లా పదిహేను ఇరవై నిమిషాలు ఆగుతాం. ఈ మహానుభావుని పుణ్యమాని ఐదు.